వందే పద్మకరాం కన్యా లీలాహస్తాం కృపామయీం యోగమయాం మహాదేవీ వాసవీం పరమేశ్వరీ.
బోనాలు పండుగ సందర్భంగా యన్ యల్ బి నగర్ పోచమ్మ ఆలయంకు వచ్చిన భక్తులకు, దాదాపు 2,500 మంది భక్తులకు, ఆర్య వైశ్య సంఘము షాపూర్ నగర్, వాసవి స్టార్ క్లబ్ షాపూర్ నగర్, వాసవి వనిత క్లబ్ షాపూర్ నగర్ ఆధ్వర్యములో ఉదయము 10 గంటలకు ప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమములో ఆర్యవైశ్య సంఘము షాపూర్ నగర్ మరియు ఆర్యవైశ్య మహాసభ కుత్బుల్లాపూర్ మండల అధ్యక్షులు వాస శ్రీనివాసులు గారు మరియు కోశాధికారి పవన్ గారు, ఆర్యవైశ్య సంఘము కోశాధికారి ఆకుల ప్రసాద్ గారు, జీడిమెట్ల పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ సంతోష్ కుమార్ గారు మరియు కానిస్టేబుల్ తిరుమల రావు గారు, కార్పొరేటర్ షఫీ గారు, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ జిల్లా ఇన్ఛార్జి వాస శ్రీనివాసులు గారు మరియు ఆకుల ప్రభాకర్ గారు, రీజియన్ చైర్పర్సన్ బీరెల్లి వేణుగోపాల్ గారు, జోన్ చైర్పర్సన్ బీరెల్లి చంద్రశేఖర్ గారు, వాసవి స్టార్ క్లబ్ షాపూర్ నగర్ అధ్యక్షులు ఈపూరి మహేష్ గారు, జనరల్ సెక్రటరీ నేతి సతీష్ గారు, కోశాధికారి పెద్ది శ్రీనివాస్ గారు మరియు క్లబ్ సభ్యులు బీరెల్లి శ్రీనివాస్ గారు, బీరెల్లి ప్రశాంత్ గారు మొదలగు వారు ఈ సేవా కార్యక్రమములో పాల్గొని విజయవంతం చేసినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్న షాపూర్ నగర్ స్టార్ క్లబ్ సభ్యులు.
తూర్పు దిక్కున అదిగో తోచె భాస్కరుడు, కిరణ దీపాలు నీ చరణాల దరి వెలిగే. తూర్పు దిక్కున అదిగో తోచె భాస్కరుడు, కిరణ దీపాలు నీ చరణాల దరి వెలిగే. వేలుపులు కైమోడ్చి వేచిరి మహాదేవి, శోభనముగా నీకు సుప్రభాతం. సుప్రభాతం, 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 నీకు సుప్రభాతం.